వాస్తవానికి మొన్న వచ్చినటువంటి ఫలితాల తర్వాత చాలామందికి నిరాశ, నిస్పృహ, కొన్ని ఇబ్బందులు, అన్ని రకాలుగా నా దగ్గర నుంచి కింద స్థాయి వరకు, పెద్ద స్థాయి వరకు అందరినీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయినా సరే నిన్న రైతులకు సంబంధించినటువంటి ఉద్యమానికి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలుపునిస్తే నిన్న మీరందరూ చూశారు, నిన్న విశాఖపట్నంలో రైతులు లేనప్పటికీ, రైతాంగం లేనప్పటికీ, కానీ రాష్ట్రంలో ఇచ్చినటువంటి పిలుపు మేరకు రైతుల పక్షాన్ని నిలబడి చేసినటువంటి పోరాటానికి వచ్చినటువంటి జనాన్ని చూస్తే మనం ఓడిపోయాం తప్ప పోరాటంలో ఎక్కడా వెనకడుగు వేసేటువంటి ప్రసక్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిన్న మన పార్టీ నుంచి ఒక నాయకుడు వెళ్ళిపోయాడు. నిన్న భీమిలి నియోజకవర్గంలో సమావేశం పెట్టాం. దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది కార్యకర్తలు వచ్చారు, సీనియర్ నాయకులు వచ్చారు, వారందరూ కూడా మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది కార్యకర్తల వల్ల నిలబడినటువంటి పార్టీ తప్ప నాయకుల వల్ల నిలబడినటువంటి పార్టీ కాదు. కానీ నిన్న మాట్లాడినప్పుడు కూడా ఒక విషయం చెప్పా. కానీ ఏదైతే రెండు వేల తొమ్మిది నుంచి రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల్ని ఇది చెప్పక తప్పదు, ఇది ఇది అక్షర సత్యం, నిజం. ఇది ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మనం కార్యకర్తలకి ఏదైతే గౌరవం వారు కోరుకున్నారో, అధికారం వస్తే ఏ రకంగా మేము ఉండాలని చెప్పి ఆశించారో అది మనం ఇవ్వలేకపోయాం అనేటువంటి బాధ ఈరోజు కార్యకర్తల్లో ఉంది. దాన్ని తప్పకుండా రానటువంటి కాలంలో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను వాళ్ళతో చెప్పడం జరిగింది. కానీ ఈరోజు గ్రామాల్లోకి పేదవాడి దగ్గరికి వెళ్తే తలదించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మనకు ఓటైనటువంటి ప్రజలు తలదించుకొని వెళ్ళిపోతున్నారు, ఓటు వేయించుకొని అధికారం వచ్చినటువంటి ఆ నాయకులు తలదించుకొని వెళ్ళిపోతున్నారు. తలెత్తుకొని తిరిగేటటువంటిది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఈరోజు రాష్ట్రంలో తలెత్తుకొని తిరుగుతూ ఉన్నారంటే మేము మంచి చేశాం, ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఎవరికి చెడు చేయలేదు. ఈ రాష్ట్రంలో ఎవరైనా, ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వంలో నష్టపోయిందంటూ ఎవరన్నా ఉన్నారంటే కేవలం మన పార్టీ కార్యకర్తలే తప్ప ప్రజలు ఎవరు లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇది వాస్తవం. ఇది పార్టీగా మనం తెలుసుకోకపోతే మళ్ళీ రేపు మళ్ళీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారిని అధికార పీఠం మీద కూర్చోబెట్టాల్సినటువంటి బాధ్యత మళ్ళీ రాష్ట్రంలో పార్టీ కార్యకర్తలది తప్ప నాయకులు, ప్రజలు తప్పకుండా రానటువంటి కాలంలో వాస్తవంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో మొన్న వచ్చినటువంటి ఫలితాలు చూస్తే అత్యంత నష్టపోయినటువంటిది, ఎక్కువ నష్టపోయినటువంటిది పార్టీ విశాఖపట్నం జిల్లాలోనే. సరే, ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో వస్తాయా, ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయా, ఇవన్నీ పక్కన పెడితే మన ధ్యేయం, పార్టీ ధ్యేయం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. రానటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇది మన కోసం, ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఇది అవసరం అనేటువంటి విషయం ఇప్పటికే ఆరు నెలలైనటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో వారు చేసినటువంటి పరిపాలన ద్వారా ఈరోజు ప్రజలు అనుభవిస్తున్నటువంటి ఇబ్బందుల ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. తప్పకుండా విశాఖపట్నం జిల్లాకు సంబంధించి రానటువంటి కాలంలో ఏ అవసరం వచ్చినా, గతంలో అయితే మేము ఏదైనా తప్పించుకొని తిరగడానికో, లేకపోతే ఏదైనా అవసరం ఉంటే అక్కడ మీటింగ్ అనో ఇక్కడ మీటింగ్ అనో మంత్రులుగా ఉన్నప్పుడు చెప్పేటువంటి దానికి సాకు ఉంది. ఇప్పుడు మాకు సాకులు లేవు. అందుకని నన్ను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా విశాఖపట్నానికి గతంలో మరి నాతో మాతో పాటు ఆయనతో పాటు మేము కూడా ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ముత్యాల నాయుడు గారిని అనకాపల్లికి చాలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరినీ జిల్లా పార్టీ అధ్యక్షులుగా పెట్టాడు. మీ అందరికీ అందుబాటులో ఉంటాం. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీకు తోడుగా ఉంటాం. చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఎందుకంటే ఇది మా బాధ్యత. ఎందుకంటే అధికారం వచ్చినప్పుడు మంత్రులుగా పదవులు అనుభవించి అధికారం పోయిన తర్వాత మాకు అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం, మాకు మాకు వేరే పనులు ఉన్నాయి, మాకు కాలేజీలు ఉన్నాయి, మాకు ఇంకోటి ఉన్నాయి, మా పిల్లలు పెళ్లి చేయాలని చెప్పి మాకు ఆ బాధ్యతలు లేవు, మాకు అవసరాలు లేవు. ఎందుకనంటే రాజకీయాల పట్ల, ప్రజాసేవ పట్ల, ప్రజల తాలూకు ఆకాంక్షల పట్ల, ఈ ప్రాంతాల అభివృద్ధి పట్ల వాటి మీద ప్రేమతో ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనేటువంటి ఒకే ఒక ధ్యేయంతో ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులం. అటువంటి వ్యక్తులంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక మంది నాయకత్వాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన తయారు చేసి అనేక మంది వార్డు స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి వార్డు మెంబర్ని, సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, జెడ్పీటీసీలు, ఎంపీటీ ఎంపీపీల్ని, ఇలాగ మున్సిపల్ కమ్ మున్సిపల్ చైర్మన్లు, మేయర్ని ఒకే ఒక్క స్ట్రెచ్లో ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్ని, డైరెక్టర్ని, కొన్ని వేల మందికి, లక్షల మందికి పదవులు ఇచ్చినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. తప్పకుండా రానటువంటి కాలంలో పార్టీ కోసం కార్యకర్తలంగా అందరం కూడా కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి కష్టపడాలని, మీరందరూ తోడుంటే ఈ పోరాటాన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి పోరాటాన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాం. ఏ అవసరం వచ్చినా సరే ప్రజల పక్షాన్ని నిలబడదాం. మీ అందరూ బలంగా మనం నిలబడదాం. నిత్యం నేను కూడా పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటాం. పార్టీ సమన్వయకర్తలం కానీ, పార్టీ సీనియర్ నాయకులు కానీ, త్వరలోనే జిల్లా కమిటీ కూడా ప్రకటిస్తాం. అనుబంధ విభాగాలు కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతం కోసం నిరంతరం పనిచేద్దాం.